ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. అంటే శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. శ్రీ గురుదేవుని ఎందలి పరమ భక్తి చేతనే మోక్షం కలుగుతుంది కదా. కాబట్టి శ్రీ గురుగీత ద్వారా బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. గురుదేవుని యొక్క భక్తి చేత, గురుదేవుని ఎందలి ఉన్నటువంటి పరమ భక్తి చేత మోక్షం కలుగుతుంది. ఇంకా కూడా శ్రీ గురుగీతా శాస్త్రాన్ని ఎవరైతే శ్రద్ధతో రాసి మహాప్రాణముతో సమానము అనే నమ్మకంతో పరమభక్తితో అవతల వారి కూడా దీనిని ధ్యానించి పఠించి శ్రవణం చేసి తరించాలి అని గొప్ప జాలితో దయతో కూడా అవతల వారికి ఎవరైనా మహాద్భక్తులైనటువంటి వారికి దీనిని రాసి ఇచ్చినట్లయితే నిరంతరము దానిని పూజిస్తూ ఉండడం కానీ ధ్యానిస్తూ ఉండడం కానీ ఉన్నటువంటి అట్టి మహనీయుడు పరమభక్తుడు. పరమభక్తుడైతేనే ఇటువంటి కార్యాన్ని చేపడతాడు. ఆ మహాజ్ఞాన సంపన్నుడై మోక్షలక్ష్మిని పొందుతూ ఉంటాడు, శాశ్వతమైన పదవిని అధిష్ఠిస్తూ ఉంటాడు. అంత మాత్రమే కాదు, తనకట్టి జ్ఞాన సంపద శ్రీ గురుదేవుని అందలి అనన్యమైన భక్తి చేతనే కలిగింది. అంటే ఇతరమైనటువంటి దృష్టి లేకుండా కేవలము అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ, నీవు తప్ప నాకు దిక్కు లేదు అనేటువంటి భావన చేతనే సర్వకాల సర్వావస్థల యందు సర్వేక సమస్తంగా తాను సమస్తము సమర్పితమైనప్పుడు, అటువంటి తనను తాను సమర్పించుకున్నప్పుడు మాత్రమే అనన్యమైనటువంటి భక్తి చేత, అదే అనన్య భక్తి. అటువంటి అనన్య భక్తి కాబట్టి వాని యొక్క హృదయమునందు శ్రీ సద్గురు స్వరూపము మరి ఎల్లవేళలా తలుస్తూ ఉంటాడు, పరమభక్తితో ఉంటాడు. ఈ విధంగా జ్ఞానం కలిగినప్పటికీ కలుగుతూ ఉన్నప్పటికీ జ్ఞానం కలిగినా కూడా వాడు కృతజ్ఞతతో నమ్మకంతో ఉన్నందున వానికి పరమ భక్తి వృద్ధి చెందుతూనే ఉంటుంది. అందుచేత వాని యొక్క హృదయంలో ఏం తయారవుతుంది? జ్ఞానము ప్రజ్వరిల్లి ప్రకాశంగా మారిపోయి సర్వదా కూడా ప్రకాశవంతం చేస్తూ ఉంటుంది అని చెబుతూ, అంటే గురుగీతాశాస్త్రం యొక్క ప్రయోజనాన్ని తెలియజేసి అందులో ఇంకా కూడా శ్రీ గురుదేవుని యొక్క అనుగ్రహం లేకపోతే ఎవ్వరూ కూడా ఏ విద్యను పొందలేరు అని చెబుతూ, అంటే శ్రీ గురుదేవుని తప్పనిసరిగా ఆశ్రయించాల్సిందే. అంతేకాదు, గురుదేవుని ఆశ్రయించి వారు ఏ మతాన్ని అనుసరిస్తూ ఉన్నప్పటికీ కూడా ఆ విషయాన్ని గురించి అనుసరించేటువంటి వారికి ప్రతి ఒక్కరికి జ్ఞానం అనేది అవసరమే కదా. కాబట్టి శక్తినే పరమదైవమని మంత్రయంత్రాదులలో ధ్యానించేటువంటి వారు శక్తేయులైతే, మూడు సంధ్యల యందు కూడా సూర్య భగవానును ఆరాధించేవారు సౌరులు అని చెప్పబడతారు. అంతేకాదు, సర్వ విద్యాధిపతి అయినటువంటి సర్వ విఘ్నహరుడైన శ్రీ గణపతిని ఉపాసించేటువంటి వారు గణాపత్యులు అని చెప్పబడితే, విష్ణువునే సకల జగత్తుకి ఆధారమని సర్వవ్యాపకమని తలంచి ఉపాసించేటువంటి వైష్ణవులను వారిని వైష్ణవులు అని మరీ పిలుస్తారు. అంటే వైష్ణవ మతానుయాయులు అని. పశుపతినే సర్వపాలకుడు అని తలించేటువంటి పాశుపతులు, శివ దేవాలయాలలో అర్చకులై ఉండేటువంటి శైవులు ఉండేటువంటి ఆ శివార్చకులను, ఆ మతాలను అవలంబించినటువంటి వారందరూ కూడా ఏ మతానికి సంబంధించినటువంటి వారైనా ఆ మతానికి సంబంధించినటువంటి గురువు అయితే ఉంటాడు కదా. ఆ గురువు ఈ గురుగీతను గురించే కదా చెప్తాడు. ఈ గురుగీతను ఆశ్రయం చేసుకుని భక్తితో స్మరించినప్పుడే అటువంటి సద్గురువులు దొరుకుతారు. వారు ఏ మతానికి సంబంధించినటువంటి వారైనా జ్ఞానాన్నే కదా ప్రబోధిస్తారు. అలాగే శ్రీ గురు గీతా శాస్త్రాన్ని సర్వదా జపిస్తూ ఉన్నారు, ఏ మతాన్ని అనుసరించినప్పటికీ కూడా. కాబట్టి ఎవరైనాను కూడా శ్రీ గురుదేవునే శరణు పొందాలి, సేవించాలి, స్మరించాలి, ధ్యానించాలి, పరమముక్తిని పొందాలి. నిరతిశయానంద స్వరూపులు, అఖండమైనటువంటి పరిపూర్ణులు అవుతూ ఉంటారు శ్రీ గురుదేవుని యొక్క అనుగ్రహము చేత, శ్రీ గురు గీతా ధ్యానము చేత అని తెలియజేస్తూ ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. అయితే ఇక ఇప్పటిదాకా ఏమని చెప్పుకొచ్చారు అంటే శ్రీ గురుదేవుని యొక్క యథార్థ స్వరూపాన్ని గురించి గురుదేవుని అనుసరించాలి, గురుగీతను స్మరించాలి, ధ్యానించాలి, పూజించాలి, పఠించాలి, శ్రవణం చేయాలి అని తెలియజేస్తూ, అయితే ఇప్పుడేం చెప్తూ ఉన్నారు అంటే ఎక్కడెక్కడ ఈ గురుగీతను జపం చేయాలి అని చెప్తూ ఉన్నారు, గురుగీతను శ్రవణం చేయాలి అని చెప్తూ ఉన్నారు, గురుగీతను మంత్రం పఠించాలి అని చెప్తూ ఉన్నారు. అయితే ఈ మంత్రం ఏ కోరికని తీరటానికి ఏ ప్రదేశం నందు మంత్రం జపం చేయాలి అనే విషయాన్ని గురించి తెలియజేస్తూ, అధకామ్య జపస్థానం కథయామి వరాననే సాగరాంతే సరిత్తీరే తీర్థే హరిహరాలయే. కాబట్టి పరమేశ్వరుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు, ఓ పార్వతి, ధ్యానం యొక్క విధి అంటే ధ్యానం చేసేటువంటి పద్ధతి.
అది నిర్వాణ స్వరూపాన్ని నేను ముందుగా తెలియజేసి ఉన్నాను కదా. ధ్యానం ఈ విధంగా చేయాలి, దాని ద్వారా నిర్వాణ స్వరూపమైన మోక్ష స్థితినే పొందుతారు అని చెప్పి ఉన్నాను కదా. ఇప్పుడైతే నేను ఏం చెప్పబోతూ ఉన్నాను అంటే సకల కోరికలు సకల సంకల్పాలు కూడా సిద్ధి పొందడం కోసం ఎక్కడ జపం చేయాలి, ఎక్కడ ఏ ప్రదేశం నందు జపం చేస్తే ఎటువంటి సిద్ధులు కలుగుతాయి, ఆ యొక్క జపస్థానాలను గురించి నేను తెలియజేస్తాను అని చెబుతూ ఆ జపస్థానాలకు సముద్ర తీరము అంటే ఆ సముద్ర తీరంలో కూడా జపం చేయాలి. అంతేకాదు నదీ తీరము అంటే సముద్రము అంటే సర్వానికి కూడా జలరాశి, సర్వ వర్షాలకు సముద్రమే ఆధారము. ఆ సముద్రంలోని నీటి ఆవిరిగా మారి పైకి వెళ్ళి మేఘాలుగా ఉండి గాలి చేత అది మరి మేఘాలుగా ఉండి ఆ మేఘాలు ఘనీభవించి ఉన్నప్పుడే మేఘాలుగా ఉంటాయి. అది మళ్ళీ చల్లని గాలి చేత అదంతా కూడా కరుగగా ద్రవీభవనం చెందినప్పుడు అది మేఘాలుగా నడయాడి నడయాడి ఎక్కడెక్కడ ఏ ప్రదేశం నందు అది ద్రవరూపంగా మారుతుందో అక్కడ వర్షంగా వర్షించి మళ్ళీ నదుల్లోకి వచ్చి ఆ నది నీరు మళ్ళీ చిట్ట చివరకు మళ్ళీ కూడా ఆ సముద్రానికే చేరినట్లుగానే. అంటే సముద్రాన్నే ఎందుకు చెప్తూ ఉన్నారు అంటే సముద్రము అనేది అఖండమైన జలరాశి. అంతేకాదు రుచివంతమైన ప్రతి పదార్థానికి కూడా లవణము అనేది చేరిస్తేనే ఎంతో స్వాదిష్టంగా ఉంటుంది ప్రతి పదార్థం. దాని యొక్క ఉత్పత్తి స్థానము కూడా సముద్రమే. అంటే ఆ స్వాదుకరమైనటువంటి పదార్థాలను ప్రతిదానికి కూడా రుచివంతమైనటువంటి పదార్థం తయారవ్వాలి అంటే ఆ సముద్రమే. అఖండమైన రత్నరాశులకి కూడా సముద్రమే ఆలవాలము. అంటే సముద్రము రత్నభాండాగారము అనే కదా చెప్పడం. అంతేకాదు సముద్రంలో పుట్టినటువంటిదే అమృతము. మనకి దేవదానవుల యొక్క సముద్రమథనం పాలకడలి గురించి మనం వినే ఉన్నాం. కాబట్టి సముద్రము అనేటువంటిది అమృతప్రాయమైనది అనే అనేక జలచరాలు మరి అనేక రకాలైనటువంటి నీటి జంతువులు ఆ సముద్రమునందే నివసిస్తూ ఉంటాయి అని చెబుతూ, అందుకే ఏ విధంగా అంటే ఎక్కడెక్కడ జపం చేయాలి అంటే సముద్ర తీరము. అది ఎల్లవేళలా కూడా సముద్రం మనకి నిత్యమైనటువంటి జీవన సత్యాన్నే తెలుపుతూ ఉంటుంది. ఏ విధంగా వచ్చిపోయేటువంటి అలలు నీరు, ఆ నీరే అలలుగా లహరులుగా మరి నురగలుగా తయారై ఉన్నప్పటికీ మనం ఎన్ని పేర్లతో పిలువబడినా కూడా దాని యొక్క రూపమేంటి? ద్రవ పదార్థమైన జల రూపమే. అలాగే శరీరాలతో వచ్చిపోయేటువంటి శరీరాలతో చస్తూ పుడుతూ పుడుతూ చస్తూ స్థితి పొందినట్లుగా కనబడుతూ ఉన్నా కూడా ఆ యొక్క బ్రహ్మతత్వమునందు జాలువారి మళ్ళీ బ్రహ్మతత్వమునందు చేరడం తప్ప బ్రహ్మ కంటే మిగిలినటువంటి పదార్థాలు లేవు. ఏ విధంగా ఆ పరబ్రహ్మ సర్వవ్యాపకమైనటువంటి పరబ్రహ్మ స్వరూపము కంటే మరొక పదార్థం భిన్నమైన పదార్థం లేదు. ద్వితీయం నాస్తి, రెండవది లేదు, అంతా భిన్న స్వరూపమే. ఇప్పుడు సముద్రంలో పుట్టినటువంటి ఆవర్తనాలు, సుడిగుండాలు, తుఫానులు, వర్షాలు, మరి ఇంకా ఎన్ని చెప్పుకుంటాం, అలలు, లహరులు, తరంగాలు, ఎన్ని పేర్లతో పిలిచినా వాటి యొక్క స్వరూపం ఏంటి అంటే నీరే. అలాగే పరబ్రహ్మము నుండి జాలువారినటువంటి ప్రతి వస్తువుని మనం ఏమంటున్నాం? దృశ్యము, ప్రకృతి, విశ్వము, ప్రపంచము, జగత్తు అని అనేక పేర్లతో పిలుస్తూ ఉన్నాం. తరంగాలు లయించి జలరూపాన్ని పొందినట్లుగానే సర్వము నశించి బ్రహ్మరూపాన్ని పొందవలసిందే. బ్రహ్మము కంటే పర వస్తువు మరొకటి లేదు అని చెప్పడం కోసమే జీవన సత్యాన్ని తెలియజేసేటువంటిది సముద్రమే పెద్ద సాదృశ్యం అని చెబుతూ అటువంటి సముద్ర తీరంలో ఈ యొక్క మరి జపం చేయాలి. ఏంటి? శ్రీ గురుగీత జపము లేదా పఠనము. అంతేకాదు నదీ తీరము అన్నా కూడా దానికి అంతే ప్రాముఖ్యత ఉన్నది. ప్రతి జీవరాశి కూడా ఎక్కడ నదులు ఉంటాయో, ఎక్కడ మరి నీటి వనరులు ఉంటాయో, నీటి వనరులు ఉన్నటువంటి ప్రదేశాలు మాత్రమే తొందరగా అవి అభివృద్ధి చెందుతాయి. అడవుల్లో కూడా నీటి ఉన్న ప్రదేశాలు చుట్టుప్రక్కలే జంతువులు నివసిస్తాయి. ఎందుకు? నీరు అంటే ప్రాణి యొక్క జీవాధారం. నీరు లేకుండా ఏ జీవి కూడా నివసించలేదు. అటువంటి ఈ నదులు సస్యాలు పండటానికి, ఔషధులు తయారు కావడానికి, పదార్థాలతో జీవులు కొనసాగటానికి మూలమైనటువంటిది ఆ తీయని నీటి నదీ నదాలు. ఆ నదుల యొక్క తీరములో అంటే అది కూడా జీవులకి ఆధారం అని చెబుతూ ఈ విధంగా సముద్ర తీరమునందు, నదీ తీరమునందు ఇంకా కూడా పుణ్యతీర్థాలు అంటే గంగా, యమున, కావేరి, తుంగభద్ర, గోదావరి, కృష్ణ అనేటువంటివి ఎన్నో రకాలైనటువంటి పుణ్య నదులు, పుణ్యతీర్థాలు. అవన్నీ కూడా ఆ నదుల తీర ప్రాంతాలలో పెద్ద పెద్ద వ్యాపార కేంద్రాలుగా పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలు వెలిసి అవి నదీ తీరాలు అభివృద్ధి చెందినట్లుగా మిగతా చుట్టుప్రక్కల ప్రాంతాలు అభివృద్ధి చెందిన వాటితో సమానం ఎప్పటికీ కావు. అంటే దీనికి ఆధారం ఏంటి అంటే జల, తడి. మరి ఈ వర్షం, ఈ నీరు ఉన్న ప్రదేశం అభివృద్ధి చెందినట్లుగా అంటే వాడి దగ్గర తడి లేదురా అని చెప్తారు. అంటే ఆర్థికంగా బలహీనపడిన వాడిని తడి ఉంటే ఏదైనా చెయ్యొచ్చు అని. తడి అనేటువంటిది ఒక ఉత్పన్నం.
ఒక చేవ, అటువంటి చేవ అనేది ఎక్కడ నుండి? మూలం నుండి వస్తుంది. అందుకని అది అభివృద్ధి చెందినట్టుగా పక్క ప్రాంతాలు దూరం దూరం వెళ్ళే కొద్దీ అభివృద్ధి తక్కువగా ఉంటుంది. ఇంకా దూరం అయ్యే కొద్దీ అరణ్యాలుగా ఉండిపోతాయి. ఎందుకు? అది జనావాసానికి వీలైనటువంటి ప్రదేశాలు కావు. అందుకని నదీ తీరాలే ఎక్కువగా ప్రాశస్తమైనటివి. జీవాధారానికి, జీవులు బ్రతకడానికి కూడా నదీ తీరాలే. ఈ సముద్రంలోని నీరే వర్షించి నదులుగా మారితే ఈ నదులు మళ్ళీ ప్రవహించి సముద్రంలో కలుస్తూ ఉన్నాయి. ఆ విధంగా అంటే చర్విత చరవణం, ఒకవేళ చుట్టూ తిరుక్కొని వచ్చి మళ్ళీ సముద్రంలో నీరు సముద్రానికి చేరినట్లే, కాకుంటే ఒకంత సమయం పట్టవచ్చు. అందుకని దీనిని జపించాలి అంటే సముద్ర తీరం కానీ, నదీ తీరం కానీ, పుణ్యతీర్థాలు కానీ, ఆ పుణ్యక్షేత్రాలు ఉండేటువంటి ఆ పుణ్యనదులు, మహానదులు, పవిత్రమైనటువంటి నదుల్లో ఎన్ని పాపాలు చేసినా తరింపజేసేటువంటిది గంగా నది స్నానం అని చెబుతూ అటువంటి పుణ్యనదీ తీర్థాలు అనేకం ఉన్నాయి. ఆ నదుల తీరాలలో అయినా ఈ జపాన్ని ఎందుకు? అవి ముందుగానే పుణ్యమై ఉన్నాయి. ఆ పుణ్య ప్రదేశాలలో వీడు జపం చేసినప్పుడు ఈ యొక్క శ్రీ గురుగీతను జన్మను మరి తరింపజేయగలిగినటువంటి ఆ ఫలవంతమైన శాస్త్రాన్ని నదీ తీరంలో వాడు జపం చేసినప్పుడు మరింత ఫలవృద్ధి. అంటే వాడు ఎక్కడో ఉండి చేసేదానికి ఆ పుణ్య ప్రదేశాలలో అక్కడ పుణ్యము పవిత్రము ఘనీభవించి ఉంటాయి. ఆ ప్రదేశాలలో వీడు చేసినటువంటి జపము ఇంకా కూడా ద్విగుణీకృతమవుతుంది, ఒకటికి పదింతలు రెట్టింపు అవుతుంది వాని యొక్క చేసినటువంటి పని యొక్క ఫలితం అని చెబుతూ, అంతేకాదు శివ దేవాలయాలలోనూ విష్ణు దేవాలయాల్లోనూ శివకేశవులు ఇరువురు ఉండేటువంటి కలిసినటువంటి దేవాలయాలలోనూ ఇంకా కూడా మొదలైనటువంటి పుణ్యక్షేత్రాల యందు ఎక్కడ పెడితే అక్కడ జపస్థానం జపం అనేటువంటిది చేయకుండా పుణ్యమైన పవిత్రమైన నదీ సాగర తీరాలలోనూ పుణ్య ప్రదేశాల యందు పుణ్యతీర్థాల యందు పవిత్ర నదులు యందు ఈ విధంగా ఎవరైతే చేస్తూ ఉంటారో అక్కడ శ్రీ గురుగీతను జపం ఎవరైతే చేస్తారో వారికి మంచి ఫలితం ఉంటుంది. ఆ చేయడానికి ఇవే మంచి తగినటువంటి ప్రదేశాలు అని చెబుతూ, అంతేకాదు జపం ఆచరించడానికి సిద్ధులు సిద్ధిని పొందినటువంటి స్థలము కూడా మహాశ్రేష్టం. అందుకే చూడండి, ఇప్పుడు పుణ్యతీర్థాల యందు ఎవరుంటారు? ఎక్కువగా మహాభక్తులు ఉంటారు. ఏ విధంగా వారికి ఒంటి మీద బట్ట ఉండదు, ఏదో కాస్త ఏ కౌపీనమో గోచి లాంటిది పెట్టుకొని మరి త్రిపుండ్రాలు ఎక్కడ పడితే అక్కడ విభూతి ధారణలు చేసుకొని ఆ పరమశివుని మహావిష్ణువుని ధ్యానిస్తూ జపిస్తూ ఆ పుణ్యక్షేత్రాల యందు వారు సౌఖ్యాలను సౌకర్యాలను అన్నింటినీ వదిలివేసి మరి వారికి తగిన సమయంలో దొరికిన పదార్థంతో తృప్తి పడుతూ అక్కడే వారు ఆ విష్ణువును శివును పుణ్యతీర్థాలలోనే స్నానం చేస్తూ పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ సర్వేక సమస్తమైనటువంటి పరబ్రహ్మతత్వమే అయినా ఎవరి ద్వారానో అంటే మనం ఇక్కడ శారీరకంగా చూసుకుంటే ఎవరో భిక్ష వేస్తే మన పొట్ట గడుస్తుంది అనుకుంటాం. కాదు, ఇక్కడ పరబ్రహ్మతత్వం కంటే మరొక వస్తువు లేదు. ఒక చోట ఇచ్చుకునేవాడుగా, ఒక చోట పుచ్చుకునేవాడుగా, ఒక చోట హంతకుడుగా, ఒక చోట హత్య చేయబడిన వాడుగా, ఒక చోట సర్వరక్షకుడుగా, ఒక చోట సర్వభక్షకుడుగా, సర్వేక సమస్తము ఒక చోట జంతువుగా, ఒక చోట క్రిమిగా, ఒక చోట కీటకంగా, సర్వేక సమస్తమైన ఉపాధులలో తేజరిల్లేటువంటిది అనిశ్చితమైనటువంటి మరి మణులకు ఆధారం దారంలాగానే ఈ జగత్తులకి, భువన బ్రహ్మాండాలకి, వీటన్నింటికి, విశ్వానికి, ప్రపంచానికి, పంచభూతాలకి, వీటన్నింటికి ఆధారం పరబ్రహ్మ వస్తువైనటువంటి పరబ్రహ్మ స్వరూపం సర్వవ్యాపకమైనది, రెండవది లేనిది అయినప్పుడు అక్కడ ఇచ్చుకునేవాడు, పుచ్చుకునేవాడు, దర్శించేవాడు, దర్శింపబడేవాడు, చేసేవాడు, చేయించుకునేవాడు, ఈ తేడా ఉన్నదా? లేదు. సర్వేక సమస్తము పరబ్రహ్మతత్వమే. అంత వైరాగ్యంతో ఉండబట్టే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ అన్నవస్త్రాదుల కోసం కాంక్షించకుండా పరమ భక్తితో వారు ఆ దేవాలయాలను ఆశ్రయించుకొని మరి వారు అక్కడే జపాలు తపాలు చేసుకుంటూ ఉండేటువంటి మహనీయులు, సిద్ధులు అనేటువంటి వారు ఉన్నారు. అయితే కొంతమంది ఇలాగే సిద్ధులు ఇటువంటి జపాన్ని చేసి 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 అక్కడ వారు చేసినటువంటి దానికి గొప్ప ఫలితాన్ని పొందినటువంటి ప్రదేశాలు ఉంటాయి. దాన్నే సిద్ధి పొందిన ప్రదేశం, సిద్ధి పొందిన క్షేత్రము అని చెప్తారు. అటువంటి సిద్ధులు పొందినటువంటి మహాసిద్ధులు, ఖేచరులు, మనం ఇప్పుడు మాట్లాడుతూ ఉన్న ఈ శూన్యంలో, ఈ ఆకాశంలో అనేక జీవరాశులు తిరుగాడుతూ ఉంటాయి. మన కంటికి గోచరమైనటువంటి దాన్నే మనం రూపంగా చూస్తాం. అగోచరమైనవి ఎన్నో ఉంటాయి. సర్వేక సమస్తం జీవరాశిమయం. కాబట్టి ఆ జీవరాశి అనేది కంటికి గోచరమైతేనే రూపాన్ని పొందిందని, మన జ్ఞానానికి మన తెలివికి అందితేనే అక్కడ ఉన్నది అని అనుకోవడం కాదు. మన తెలివికి అందనటువంటి అఖండమైన జీవ ప్రపంచం సర్వవ్యాపకమైనటువంటి పరబ్రహ్మ స్వరూపం అని తెలియజేస్తూ, అందుకే అటువంటి సిద్ధులు సిద్ధి పొందినటువంటి తీరాలు కాబట్టి అందుచేత సముద్ర తీరము, నదీ తీరము మొదలైనటువంటివి ఇవన్నీ ఈ ప్రదేశాల్లో సిద్ధ పురుషులు కొంతమంది తపస్సులు చేశారు. ఆ తపస్సులు చేసినటువంటి ప్రదేశాలు కాబట్టి వాటికి అంతటి ఉత్కృష్టత అనేటువంటిది ఆ స్థలానికి వచ్చింది. వారేమని చెప్తారు అంటే మహనీయులైనటువంటి వారు వారి యొక్క జప ఫలితంగా ఆ ప్రదేశానికి ఒక మహిమ అనేది వచ్చింది అని చెప్పరు. ఆ ప్రదేశం యొక్క మహిమ ద్వారా నేను ఈ సిద్ధిని పొందాను చెప్తారు. ఎందుకు? కర్తృత్వం అనేది ఎప్పటికీ వాళ్ళు పెట్టుకోరు. అహంకర్తృత్వాదులు, భోక్తృత్వాదులు ఏం చేస్తాయి? మళ్ళీ శరీరాలు జనింపచేయటానికి కారణమవుతాయి. మళ్ళీ భవనాశ స్థితులు మళ్ళీ కొత్తగా ఉత్పన్నమవుతాయి.
వాటిని పోగొట్టుకోవాలని సర్వేక సమస్తం కూడా దేహాలను శీతోష్ణాదులకి భౌగోళిక పరిస్థితులకు వదిలేసి నిత్య నూతన చైతన్య స్రవంతుల ఎల్ల వేళలా కూడా ఆ విధంగా సర్వవ్యాపకమై పరిడివిల్లేటువంటి ఆ విశుద్ధ చైతన్యాన్ని అవలోకిస్తూ, చూస్తూ, ధ్యానిస్తూ, భజిస్తూ, కీర్తిస్తూ ఉండేటువంటి మహనీయులు ఏం చేస్తారు అంటే ఏ ప్రదేశాన్ని పట్టించుకోరు. దాని ద్వారా తనను తాను తన శరీరానికి అంతర్గతంగా ఉన్న ఆ అంతరంగమునందు అంతర్లీనంగా ఉన్న ఆ చిచ్చక్తి స్వరూపమైన పరమాత్మతత్వాన్ని సర్వమునందు గాంచుతూ ఉంటారు. కాబట్టి వారికి ఎటువంటి కర్తృత్వ భోక్తృత్వాదులు ఉండవు. అందుకే వారు సిద్ధులు పొందినటువంటి ప్రదేశం కాబట్టి ఆ పుణ్యక్షేత్రం అనేటువంటిది అక్కడ ఎంతో సిద్ధిని పొందుతుంది. అందుకే మనకు చెప్తారు, ఇక్కడ అగస్త్య మహాముని మరి తపస్సు చేశాడు, దానివల్ల ఈ స్థలానికి స్థల పురాణంలో ఈ విధంగా చెప్పబడింది. ఇక్కడ శిలాదుడు తపస్సు చేశాడు, అక్కడ బ్రహ్మంగారు ఈ విధంగా మరి ఆయన యొక్క విషయాలను ఆ యాప చెట్టు క్రింద దాచారు, ఆయన యొక్క కాలజ్ఞానాన్ని అని ఈ విధంగా రకరకాలుగా చెప్తూ ఉంటారంటే ఇదంతా వాని యొక్క వారు శారీరక మాత్రంగా ఉన్న వారున్నటువంటి స్థితి శుద్ధ చైతన్యమునందు వారు సంలీనమై ఉన్నటువంటి స్థితి కాబట్టి వారు భౌతికమైనటువంటి శరీరధారణ చేసి ఆ శరీరాన్ని అక్కడ కూర్చోబెట్టారు. లోపల ఉన్నటువంటి తేజోవంతమైనటువంటి ఆ శక్తి ఆ సర్వ ప్రదేశాల యందు వ్యాపించి ఆ స్థలానికి అటువంటి సిద్ధిని పొందింపజేస్తుంది. ఆ సిద్ధి పొందినటువంటి స్థలాలలో ధ్యానం చేసిన, గురుగీతను పఠించిన మరి గొప్ప ఫలవంతాలు అవుతాయి అనే చెప్తారు. మనం ఇంత కార్యం చేస్తే, నేను అప్పుడు అంత తపస్సు చేశాను, ఇన్ని జపమాలలు తిప్పాను, ఇన్ని మహామంత్రాలు చదివాను, ఇన్ని యజ్ఞాలు చేశాను, ఇన్ని దానాలు చేశాను, ఇన్ని వస్త్రదానాలు, ఇంత సువర్ణదానం, ఇన్ని అన్నదానాలు, ఇన్ని విద్యాదానాలు, ఈ విధంగా మనం లెక్కకేసుకొని ఎవరు వినాలి, ఎవరు వినాలి, ఎవరు కనాలి, ఎవరు చేయాలి? ఇదంతా మనం చెప్పుకున్న ప్రతి దానికి కర్తృత్వం ఎప్పుడు వహించామో మనం చేసినటువంటి ఫలితం, శ్రమ, అదంతా కోరికను ఆశించి చేసినటువంటిది కాబట్టి పుణ్యం వస్తే రావచ్చు, కానీ వీనికి అహం ఇంకొక ప్రక్క పెరుగుతుంది. వాడు గుర్తించాడా, వీడు గుర్తించాడా, వీడు గుర్తిస్తే ఈ విధంగా ఉంటుంది, నన్ను గొప్పగా కీర్తిస్తారు, ఇట్లా భావించి చేసేటువంటి వానికి తపస్సు సిద్ధించదు. సిద్ధించినా మళ్ళీ దేహ సంబంధమైనటువంటి సుఖాలను ఒకంత ఇస్తుందేమో కానీ వాడు జన్మ సాఫల్యతను చేసుకునేటువంటి సిద్ధినైతే వాడు పొందలేడు. అందుకే మహాసిద్ధులు ఇటువంటి సముద్ర తీరాలలో, నదీ తీరాలలో, శివదేవుని యొక్క దేవాలయాలలో, విష్ణుదేవుని యొక్క దేవాలయాల్లో, శివకేశవులు కలిసి ఉన్న దేవాలయాల యందు, మరి అరణ్య వట ప్రదేశాల యందు ఈ విధంగా ఉన్నారు అంటే పలానా స్థల పురాణం ప్రకారం ఈ ప్రదేశానికి ఇంత కురువు అనేటువంటి ఆయన ఇక్కడ తపస్సు చేసి యజ్ఞాలు చేశాడు కాబట్టి కురుక్షేత్రంలో యుద్ధం చేసిన ప్రతి ఒక్కరూ ధన్యత పొందారు, ప్రతి ఒక్కరూ కూడా ఊర్ధ్వలోకాలకి వెళ్ళారు.
అని చెప్పడం కారణం ఏంటి అంటే, కురువు అనే మహారాజు అక్కడ అనేక రకాలైన యజ్ఞయాగాదులు చేసి ఆ ప్రదేశం అంతా పవిత్రవంతమైంది. అక్కడ శరీరాన్ని వదిలిన ప్రతి ఒక్కడూ ఊర్ధ్వమైనటువంటి స్థితినే పొందాడు అని చెప్పడం. అక్కడ ఆ ప్రదేశానికి కురువు చెప్పలా నేను చేసినందువల్ల దీనికి వచ్చిందని, కానీ ఆ ప్రదేశం వల్ల వీరికి వచ్చింది అని చెప్పబడుతూ ఉన్నది. ఇదే మహనీయుల యొక్క ఘనచరితం అని చెబుతూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.